నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం చూసుకుంటే శ్రీవారికి తిరుమలకు వచ్చినప్పుడు హుండీలలో అయితే డబ్బులు వేస్తూ ఉంటాము. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా మనం చూసుకుంటే ఈ హుండీ అని చెప్పేసి ఇలా అయితే ఒక మిషన్ పెట్టారనమాట. ఫోన్పే ద్వారా మనము ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు అయితే డొనేషన్ చేయొచ్చు. నేనైతే 116 డొనేషన్ చేద్దామని చెప్పేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేసేసి, అలాగే పే now అనేది చూడండి, ఇక్కడ పే now అనేది కదా, దాని మీద నొక్కుతానే మన ఫోన్పే నెంబర్కి అయితే లింక్ వచ్చేస్తుంది, లేకుంటే స్కాన్ వస్తుంది అనమాట. మన ఫోన్పే ఓపెన్ చేసి స్కానర్ కానీ స్కాన్ చేసినామంటే కానీ మనం ఎంత డబ్బు అయితే ముందు నొక్కామో చూడండి, పైన 116 రూపాయలు అని చూపిస్తుంది కదా, దాంట్లో మనం ఎంతైతే డబ్బు ఎంటర్ చేస్తామో అది 7 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, 20 రూపాయలు కానీ, 30 రూపాయలు కానీ, మనం ఎంత డబ్బు అయితే ఎంటర్ చేసి ఉంటామో మనకు స్కాన్ చేస్తేనే ఆ డబ్బు చూపిస్తుంది. ఆ తర్వాత మన యొక్క ఫోన్పేలో మనమైతే ప్రొసీడ్ టు పే అని చెప్పేసి మన యొక్క పిన్ నెంబర్ కొట్టేసి మనమైతే పేమెంట్ చేయొచ్చు. పేమెంట్ చేసిన తర్వాత మిషన్లో మనకు సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట. సక్సెస్ఫుల్ తర్వాత మనకు ఒక రిసిప్ట్ కూడా వస్తుంది. నాకైతే బాగా అనిపించింది అనమాట. ఇప్పుడు కొత్తగా ఇవి చూసుకుంటే డొనేషన్స్ అని చెప్పేసి ఈ హుండీ అని చెప్పేసి తిరుమలలో అయితే పెట్టడం జరిగింది. మీరు ఇది వరకు చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేనైతే స్కాన్ చేసి పే అయితే చేయడం జరిగింది. చూడండి, కొద్దిసేపటికి పేమెంట్ రిసీవ్డ్ సక్సెస్ఫుల్లీ కింద మనకు చూసుకుంటే రిసిప్ట్ అయితే వచ్చేసింది, 116 కట్టేసామని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.